ఇక్కడే కన్నా పార్వతీపురం మెడికల్ కాలేజ్ కన్నా పూర్తయిపోయిందంటే ఈ రోజు కురుపాంలో జరిగిన ఘటనకు వెంటనే వైద్యం అందిండేది. ఈ రోజు కురుపాంలో వైద్యం అందక ఆరు వందల పదకొండు మంది కురుపాం ట్రైబల్ రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతా ఉన్న వాళ్ళు వైద్యం అందక ఏకంగా ఇద్దరు పిల్లలు చనిపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఏకంగా నూట డెబ్బై మందికి హెపటైటిస్ హెపటైటిస్ ఏ బారిన పడితే, అంటే జాండీస్ వస్తే కనీసం చూసుకునే పరిస్థితి కూడా లేని పరిస్థితిలో ఈ రోజు వైద్య రంగం ఉంది. ఈ రోజు వీళ్లకు సెప్టెంబర్ పదో తారీఖున వీళ్లకు జాండీస్ వచ్చినట్టుగా గుర్తిస్తే సెప్టెంబర్ పదో తారీఖు నుంచి అక్టోబర్ ఒకటి తారీఖు వరకు, అంటే మధ్యలో ఇద్దరు పిల్లలు చనిపోయిన తర్వాత అంజలి అనే పాప సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున చనిపోయింది, అక్టోబర్ ఒకటో తారీఖున కల్పన అనే పాప చనిపోయింది. ఇద్దరు పిల్లలు చనిపోతే తప్పనిచ్చి కనీసం వీళ్ళు స్క్రీనింగ్ చేయాలన్న ఆలోచన కూడా వీళ్ళకి రాలా. చివరికి స్క్రీనింగ్ చేస్తే అక్టోబర్ ఒకటో తారీఖున కల్పన చనిపోయిన తర్వాత, అంజలి అనే పాప చనిపోయిన తర్వాత స్క్రీనింగ్ అనే కార్యక్రమం చేస్తే నూట డెబ్బై మందికి జాండీస్ వచ్చినట్టుగా నిర్ధారణ అయింది. నేను అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారి హయాంలో హాస్పిటల్ల పరిస్థితి ఎంత దారుణంగా ఉంది, స్కూళ్ళ పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శన. ఆరు వందల పదకొండు మంది చదువుకుంటా ఉన్న ఈ స్కూల్లో అక్కడ నాడు నేడు కార్యక్రమంలో ఆరో ప్లాంట్ పెట్టి ఆ ఆరో ప్లాంట్ కనీసం ఫిల్టర్లు మార్చాలన్న పరిస్థితి కూడా లేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అని అంటే నీళ్లు కంటామినేషన్ అయినాయి, పట్టించుకునే నాతులు లేడు. చివరకు అది జాండీస్ కింద తయారై ఏకంగా నూట డెబ్బై మంది పిల్లలు హాస్పిటల్ పాలై ఇద్దరు పిల్లలు చనిపోయిన పరిస్థితుల మధ్య ఈ రోజు మనం అంతా కూడా చూస్తా ఉన్నాం. ఇంకా బాధాకరమైన విషయం ఏమిటో తెలుసా? ఇక్కడెక్కడా కూడా మంచి హాస్పిటల్ లేక రెండు వందల కిలోమీటర్లు కేజీహెచ్ కు తీసుకొని పోవాల్సిన పరిస్థితి, అంటే విశాఖపట్నం తీసుకొని పోవాల్సిన పరిస్థితిలో ఉత్తరాంధ్ర ఉన్నా కూడా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారికి కనీసం ఇలాంటి హాస్పిటల్ కట్టాలి, టీచింగ్ హాస్పిటల్ తీసుకొని రావాలి, మంచి చేయాలి, పేదలకు మంచి జరగాలి అని కనీసం సెన్స్ కూడా లేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు.